గుడ్ మార్నింగ్ అమ్మా.
గుడ్ మార్నింగ్ Madhu. Hi friends, good morning.
మా ఎలా ఉందమ్మా?
సూపర్గా ఉందమ్మా, చాలా చాలా బాగా పెట్టావు.
సింపుల్ గానే లుక్ బాగుంది కదా?
చాలా బాగుంది. మధు, ఇంకా ఆషాఢం నాలుగో ఆదివారం. ఇంక ఈ ఆదివారంతో ఇంకా అయిపోతుంది. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది తర్వాత. ఇంక ఈ రోజు అందరూ లాస్ట్ బోనాలు.
అవునా?
చాలా బాగా జరుగుతాయి అన్ని చోట్ల, హడావిడి హడావిడి హడావిడి. మనం నైవేద్యాలు పెట్టుకుందాం ఈరోజే.
సరే అమ్మా. మా ఈ తాటికాయ ఏంటి?
ఏమోనమ్మా, పొద్దుటే లేచేటప్పటికి ఇక్కడ ఉంది. అదే నిన్న తెచ్చారా ఏంటి బయటకు వెళ్ళినప్పుడు అని నేను అడిగితే నాకు తెలీదు అంటున్నారు డాడీ.
మరి ఎవరు పెట్టారబ్బా?
అదే అర్థం అవ్వట్లేదు. తెల్లారేటప్పటికి తాటికాయ ఉంది దగ్గర, చెప్పకుండా పెట్టారు, ఏంటి అర్థం అవ్వట్లేదు నాకు.
అడగాలైతే మరి పైన వాళ్ళు ఎవరైనా పెట్టారేంటా?
ఏమో మరి అడగాలి.